360 News కి స్వాగతం. నేను ప్రియ. కర్నూలు జిల్లా దేవనకొండ మండల కేంద్రంలో MRPS జిల్లా అధ్యక్షుడు జగ్గుల సుధాకర్ మాదిగ ఆధ్వర్యంలో MRPS 30 ఆవిర్భావ దినోత్సవ మరియు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అణగారిన కులాల ఉద్యమ రథసారథి భారతదేశ చరిత్రలో 30 సంవత్సరాలు MRPS పోరాటం తెలుగు నేల మీద ఈదుమూడిలోని పుట్టింది అని అన్నాడు. మాదిగ దండోరా ఉద్యమ దేశంలో నూతన సామాజిక విప్లవాన్ని సృష్టించిందన్నారు. గత 30 సంవత్సరాలుగా ప్రజల విశ్వాసాన్ని, ఆదరాభిమానాలను పొంది సుదీర్ఘకాలంగా నిలబడిన రాజకీయేతర ఏకైక సామాజిక ఉద్యమం MRPS ఉద్యమం అన్నారు. అందరికన్నా అట్టడుగున ఉన్న వారికి న్యాయం చేకూరినప్పుడే రాజ్యాంగానికి ఒక అర్థం ఉంటుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో భారతదేశంలో మహాజన నేత మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఉద్భవించిన మహా ఉద్యమం మాదిగ దండోరా ఉద్యమం అని అన్నారు. ఆత్మ గౌరవానికి నాంది పలికిందన్నారు. మాదిగ ఉపకులాలే కాకుండా దోపిడీకి, అణచివేతకు గురైన కులాల్లో కూడా పోరాట స్ఫూర్తిని నింపిన ఉద్యమం మాదిగ దండోరా ఉద్యమం అని అన్నారు. తదనంతరం MRPS జెండా ఎగురవేశారు. అలాగే అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. కార్యక్రమంలో MRPS నాయకులు బంగి రంగన్న, గద్దరాల సూరి, కొత్తపేట నరసింహులు, దేవనకొండ నాగులు తదితరులు పాల్గొన్నారు.
MRPS, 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 MRPS.